హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధాన్యం అమ్మిన డబ్బు వాడే కదా ఇంటికి తెచ్చేది వాడు. అవును, అందులో ముప్పై వేలు ఇరవై వేలు నొక్కేసి లేనిపోని అబద్ధాలు చెప్పి నన్ను మాయ చేశాడు. చివరికి సూర్య పెళ్లిలో కూడా దగ్గరగా ముప్పై వేలు నొ డబ్బులు నొక్కేశాడు. అంతేకాదు, స్థలం కొన్నది ఎప్పుడో కాదు, ఈ సంవత్సరమే అని వీరేశం అనగానే దేవి గారికి సౌండ్ లేదు, కంట్లో నీళ్లు గిర్రం తిరిగాయి. ఏంటి, డబ్బులు ఎవరికీ తెలియకుండా రెండు లక్షలు దాచి వాడు స్థలం కొన్నాడా? బాధను దిగమింగుకోలేక అడిగింది దేవి. అవును దేవి అని వీరేశం గారు కంట్లో తడి తుడుచుకొని, అవును, ఈ విషయం నీ పెద్ద కోడలు కూడా తెలుసు. ఏం మాట్లా మాట్లాడుతుంది దేవి? మొన్న వినిత చెప్పినప్పుడే అనుమానం వచ్చినా ఎవరిని ఏమీ అడగలేకపోయింది. కానీ ఇప్పుడు వీరేశం గారు అన్ని విషయాలు చెప్పేసరికి ఆమె మనసు మనసులో లేదు. ఈ విషయం నాకు సుజాత వల్ల బాబాయ్ ఫోన్ చేసి చెప్పారు. కనీసం వాళ్ళకి కూడా మాట అయినా చెప్పలేదు. సూర్య పెళ్ళికి సుజాత వల్ల పిన్ని బాబాయ్ అందుకే రాలేదు. ఇంత జరిగినా కూడా ఎందుకు అండి నాకు విషయం చెప్పలేదు? చెప్పి ఏం చేయను? ఇంట్లో గొడవలు పెట్టనా? చూడు, జరిగిందేది మార్చలేము. నేను సపరేట్ పెట్టడానికి కూడా అదే కారణం. ఈ విషయం సూర్యకి తెలుసు. ఏదో ఒక రోజున రవి వాడికి మధ్యన గొడవలు రాకుండా అయితే ఉండవు, ఖచ్చితంగా వస్తాయి. అందుకే అప్పు చేసి అయినా సరే సూర్యకి ఇల్లు కడుతున్నాం అని వీరేశం అనగానే దేవి గారు ఏం మాట్లాడలేకపోయారు. రవిని సుజాతని దుమ్ము దులపాలని అనిపించింది, కానీ ఆ పని చేయలేకపోయింది. భర్త మాటని కాదనలేక మౌనంగా ఉండిపోయింది దేవి. కానీ ఆమె లోపల మాత్రం రవిపై ఎంత కోపం వస్తుందో అంతే బాధ తన్నుకొస్తుంది. దేవి అంటూ ఆమె చేతుల్ని పట్టుకున్నారు వీరేశం. ఎలా పెంచను, ఎలా పెంచాను వాడిని? కానీ చివరికి మనల్నే మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. తప్పంతా నాదే. వాడికి కాస్త గారాబం ఎక్కువ పెట్టి చిటికీ మాటికి డబ్బులు ఇవ్వటం అలవాటు చేశాను కదా, అందుకే వీడు ఇంత పని చేశాడు. ఊరుకో దేవి, నువ్వు వాడికి మంచి చెడు అన్నీ నేర్పావు. కానీ స్వార్థం అనేది మనిషిని ఎలా అయినా మారుస్తు మార్చుతుంది. నా కొడుకు చెడిపోతే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇవి కోపంతో మాట్లాడే విషయాలు కాదు, తెలివిగా ఆలోచించాలి, మాట్లాడాలి. నువ్వు అన్నట్టు ముందు సుజాతతో మాట్లాడతాను రా నువ్వు రవితో ఎవరూ లేని సమయంలో మాట్లాడతాను, సరేనా? సరేనండి అని నైట్ అంతా బాధపడుతూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది దేవి. కానీ వీరేశం గారికి నిద్ర పట్టలేదు. ఆ భవానీ ఎలాంటిదో, దాని బుద్ధి ఎలాంటిదో అందరికీ తెలుసు. తెలిసి తెలిసి కొడుకు దాని దగ్గర పనిచేయటం వీరేశానికి ఏదో మూలన భయం. ఎప్పటిలానే టైంకి లేచి అన్ని పనులు పూర్తి చేసింది మహా. సూర్యకి ఇష్టమైన పులిహోర చేసి ఆలు కూర వండింది. బాక్స్ పెట్టేసి ఫ్రూట్స్ కట్ చేసి మజ్జిగ కూడా బాటిల్లో వేసింది. మహా అయిందా అంటూ లోపలికి వచ్చాడు సూర్య. అయింది సూర్య గారు, ఇదిగో ఫ్రూట్ కట్ చేశాను, టైంకి తినండి సరేనా? ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు మహా? నేను పనిచేసేది ఎండలో, దొరికేది గంట సమయం. ఆ టైంలో ఒకేసారి ఇవన్నీ ఎలా తింటాను చెప్పు? ఒక చేత్తో బ్యాగ్ తీసుకొని మరో చేత్తో ఆమెని దగ్గరికి తీసుకున్నాడు.
టైం ఉండదు అని నాకు తెలుసు సూర్య గారు, కానీ తినాలి. ఎండలో పని కదా, ఫ్రూట్స్ అవి తింటే చలువ చేస్తుంది. మర్చిపోకుండా అన్నీ తినండి. నువ్వు ఇంత ప్రేమగా పెడితే తినకుండా ఉంటానా? తింటాను. సరే జాగ్రత్త, సాయంత్రం తొందరగా వచ్చేస్తాను. నువ్వు రెడీ అయి ఉండు. నేను వచ్చాక నువ్వు రెడీ అవ్వటం కాదు, సరేనా? సరే అని అతన్ని హత్తుకుంది. బయట అత్త మామూలు మామలు లేరని బాయ్ మహి అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి సూర్య పనికి వెళ్ళాడు. అత్తమ్మ అత్తమ్మ అంటూ లోపలికి వచ్చింది మహా. చెప్పు మహా అని నుదుటిన కుంకుమ పెట్టుకుని దగ్గరికి వచ్చింది. అదే అత్తమ్మ, సాయంత్రం ఆయన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామన్నారు, వెళ్ళమంటారా అత్తమ్మ? రాత్రే వాడు నాకు చెప్పాడమ్మా, వెళ్ళి రెండు రోజులు ఉండి రండి. ఆయనకి కుదరదు కదా అత్తమ్మ, సోమవారం వచ్చేస్తాం. వాడు అలానే అంటాడు, రెండు రోజులు ఉండి రండమ్మా, మీ అమ్మా నాన్నకి బెంగ తీరుతుంది కదా. సరే అత్తమ్మ, రండి టిఫిన్ పెడతాను. మామయ్య వచ్చాక తింటాను, ఈ లోపు నువ్వు తీసి తినేయ్ అని టిఫిన్ తినేసి తన గదికి వచ్చింది. పుట్టింటికి వెళ్తున్నాను ఆనందంలో మహా బ్యాగ్లో బట్టలు సర్దేసి రాత్రి సూర్య ఇచ్చిన డబ్బులు దేవిగారికి ఇచ్చింది. డబ్బులేంటి మహా? నిన్న సెయిన్ రింగ్ ఇచ్చారు కదా అత్తమ్మ, అందులో మిగిలిన చిల్లర ఉంచుకోలేకపోయారా? ఖర్చులకుంటాయి కదా. లేదత్తమ్మ, ఆయన మీకు ఇవ్వమని చెప్పారు, నేను బట్టలు ఆరేసి వస్తాను అని పెరటి వైపుకు వెళ్ళింది. ఆ డబ్బులు పట్టుకొని బయటకు వచ్చింది దేవి. వాకిట్లో కూర్చుని పప్పులు ఆరేస్ పప్పులు ఆరేస్తుంది సుజాత. సుజాత, ఏంటత్తమ్మా, రవి పనికి వెళ్ళాడా? అవునత్తమ్మా. ఆ పప్పులు ఆరేసి నువ్వు లోపలికి రా, నీతో మాట్లాడాలని సీరియస్గా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేనిది అత్తగారు అంతా కోపంగా చెప్పేసరికి ఏదో విషయం ఉంటుంది. పప్పులన్నీ ఆరేసి లోపలికి వచ్చింది. ఏంటత్తమ్మా మాట్లాడాలి అన్నారు? నీ సంసారం గురించే మాట్లాడాలి అన్నాను. బట్టలు ఆరేసి లోపలికి వచ్చిన మహా ఆ మాటలతో గదిలోకి వెళ్ళటం ఇష్టం లేక వంటగదిలోనే పనిచేసుకుంది. నా సంసారం గురించా? ఇప్పుడు ఏమైందత్తమ్మా? మీ ఆయన ఆ భవానీతో ఫోన్లో మాట్లాడుతున్నాడు తెలుసా? పైగా లంచ్ బాక్స్లు ఏం తెచ్చుకోకు, నేను వండి పెడతాను అంటుంది. వాడు దానితో పనికి వెళ్తున్నా ఫోన్ మాట్లాడుతున్నా నీకు భయం లేదా? అత్తగారి మాటలకి విస్తుపోయింది సుజాత. ఏంటి మా మాట్లాడుతుంటా మాట్లాడుతుంటే బొమ్మలా చూస్తా? వాడికి దాని దగ్గరే పని దొరికిందా? ఇంకా ఎవరి దగ్గర దొరకలేదా? ఏ సూర్యతో వెళ్ళటం ఇష్టం లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళమను, అంతేకాని దాంతో ఎందుకు వెళ్ళటం అంటూ కాస్త సీరియస్గానే మాట్లాడింది దేవి. అత్తగారి మాటలకి సుజాత ఆలోచిస్తూనే, ఆయన భవానీతో ఫోన్ మాట్లాడడం మీరు చూసారా అత్తమ్మ? మహా చూసి నాకు చెప్పింది. రాత్రే నీకు చెప్దామనుకుంది, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని తెలియక నాతో చెప్పింది. ఏం చేస్తావో నీ ఇష్టం, నువ్వు మాత్రం ఈ విషయంలో గట్టిగా ఉండాల్సిందే. లేదంటే ఆ జిత్తులు మారి భవానీ నీ సంసారంలో నిప్పులు పోసినా నువ్వు ఆశ్చర్యపోనక్కర్లేదు అని దేవిగారు అనగానే సుజాతకి నోటి మాట రాలేదు. డబ్బు చూడగానే చంకలు గుద్దుకోవటం కాదు, రేపు భవిష్యత్ కోసం ఆలోచించు. వాడితో మాయ మాటలు.
వాడితో మామయ్య మాట్లాడతానన్నారు. నువ్వేదో రకంగా ఆ భవానీ దగ్గర పని మానేసేలా చెయ్యి. లేదంటే నీ ఇష్టం. నేను చెప్పిన వాడు నా మాట వినడు. నువ్వు చెప్తే మాత్రం ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే వాడు ఏం చెప్తే అలానే కదా నువ్వు గంగిరెద్దులా తల ఆడించేది అని దేవిగారు అనగానే సుజాత ఏం మాట్లాడలేదు. కానీ వంటగదిలో పనిచేస్తున్న మహా మాటలు అన్నీ విన్నది.